ఈ డిజిటల్ ప్లాట్ఫారాలకి ఏమిస్తుందని అసలు ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
అదేగా.
పోనీ పవర్ అంటావా?
హ్మ్.
పవర్ అందరితో పాటే కడుతున్నాం డబ్బులు.
హ్మ్.
ఎక్స్ట్రా ఏమి మనకేం సదుపాయం ఇవ్వట్లేదు కదా. ఇదిగో మీరు డిజిటల్ ప్లాట్ఫామ్ నడుపుకునే వాళ్ళకి రెండు రూపాయలకే కరెంట్ ఇస్తున్నాం, మూడు అదే అనేది ప్రభుత్వానికి వస్తున్నది విదేశీ మారక ద్రవ్యం.
హ్మ్. ఇంకా అదనపు సోర్స్‌లివన్నీ. అదనపు ఇన్‌కమ్. అవును. హ్మ్.
కానీ ఏం చేస్తున్నారు ఇప్పుడు దేశంలో ఒక దగ్గర దగ్గరగా నాలుగైదు కోట్లకు పైగా యూట్యూబ్ ఛానల్, డిజిటల్ ప్లాట్ఫారాలు ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
రాహుల్ గాంధీ దీన్ని ఏమన్నా టచ్ చేయగలిగాడా?
హ్మ్.
చేస్తే ఎన్ని కోట్ల మంది కూడా వాడి వాళ్ళకి సపోర్ట్ అవుతుందిగా.
హ్మ్. పాజిటివ్ అవుతారుగా. హ్మ్.
ఇట్లాంటిది అంటే ఎక్కువ మందిని గ్యాదర్ చేయడం అనేది తెలియట్లేదు.
అంటే రాహుల్ గాంధీయే కాదు సార్. ఎవరు దీన్ని టచ్ చేయట్లేదు.
అంటే
ఆహ్, ఆహ్, రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్రాల్లోని ప్రతిపక్ష పార్టీలు కూడా దీన్ని టచ్ చేయొచ్చు.
అంటే సమస్య ఎక్కడొస్తుందంటే వ్యాపార పారిశ్రామికవేత్తలకి వాస్తవ ప్రపంచానికి తేడా వచ్చేసింది.
కానీ ఎందుకో వాడుకుంటున్నారు గానీ టచ్ చేయట్లేదు. హ్మ్. హ్మ్.
వ్యాపార పారిశ్రామికవేత్తలే రాజకీయ నాయకులే కూర్చుంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీతో ఉంటున్నారు. కానీ ఏది నేను వంద కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టి వచ్చాను, నేను అది ఎట్టా సంపాదించుకోవాలి అనే రూట్లో ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రజల సమస్యలు ఆలోచించట్లేదు.
అవును.
యాక్చువల్గా మీకు బీహార్ ఎలక్షన్స్లో స్టార్టింగ్లో తేజస్వి మంచి పాయింట్స్ తీసుకున్నాడు.
హ్మ్.
ట్యాక్సులు ఏంటి, లేకపోతే లోకల్గా ఎదురవుతున్నటువంటి కష్టాలు ఏంటి, ఈ రైజ్ చేసుకొచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
స్థానిక అంశాల మీద ఉన్నప్పుడు అతనికి మంచి గ్రిప్ వచ్చింది. మధ్యలో వచ్చి పెంట పెంట చేసింది రాహుల్ గాంధీ. ఈ ఓట్ చోర్ అని తీసుకొచ్చి దేశవ్యాప్త క్యాంపైన్స్ ఏయో తీసుకుని వచ్చేసేసి అసలు అంశం నుంచి టాపిక్ నుంచి డైవర్ట్ చేసేసాడు.
హ్మ్. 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 ఏదో సాధించేద్దాం అనుకున్నాడాయన దీంతో రాహుల్ గాంధీ.
అంటే రాహుల్ గాంధీకి ఏమవుతున్నదంటే, ఇది నేను అబ్జర్వ్ చేసింది, అంటే నేను కొంతమందిని ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసిన దాంట్లో నేను చూసేది ఏంటంటే, ఈ సాధారణంగా రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇట్లాంటి వాళ్ళ బిడ్డలకి చుట్టూతో ఎవరు ఉంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.